అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీని విజయనగరం జిల్లా నెల్లిమర్లలో నిర్వహించారు. రైతులకు ఆర్థిక సహాయం అందించిన సందర్భంగా రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారాజు ఆధ్వర్యంలో ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M L A Lokam Madhavi, D C C B chairman Kimidi Nagarjuna, జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
కొంతమంది అపోజిషన్ రైతాంగాన్ని తన సొంత అన్నదమ్ముల వలె కార్మిక రంగాన్ని కానీ కర్షక రంగాన్ని కానీ వారు ఎప్పుడు కూడా విస్మరించలేదు. ఏదో కొంతమంది అపోజిషన్ పార్టీ అనేవారు ఏదో ఒకటి కామెంట్ చేస్తారు, దాన్ని మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదే కాదు, ఈ కార్యక్రమమే కాదు, రెండు వేల రూపాయలు తీసుకుంటే అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు, వెరసి ఏడు వేల రూపాయలు కూడా మొన్నటి దినమున ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ సంవత్సరంలోనే మళ్ళీ ఏడు వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి, పదమూడు వేలు, ఏడు వేలు, ఇరవై వేల రూపాయలు కూడా ఈ సంవత్సరం ఈ ఏడాది ఎండింగ్లో వేస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో కాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం ఏప్రిల్ నెలలో అనేక వాగ్దానాలు చేస్తారు. అందులోనూ ఈ ఫిషరీస్ బెల్ట్ ఏదైతే ఈ పూసపేటరేగా భోగాపురం మా నియోజకవర్గంలో ఉందో ఈ రెండు మండలాల్లో అత్యధిక ఫిషరీస్ బెల్ట్ ఉంది. వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ నుంచి మే జూన్ వరకు కూడా లార్వా దశ పిల్లలు పిల్లలు పుడితేనే రేపు చేపలు దొరికి ప్రజలందరూ కూడా అనుకూలంగా ఉంటుందని మరి వాళ్ళు వేటకి వెళ్ళరు కనుక వాళ్ళకి ఏదో ఒక ప్రోత్సాహం ఇవ్వకపోతే వాళ్ళ జీవన వృద్ధి ఏ విధంగా ఉంటుందని మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఆ వేళ కూడా ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన మరి ఇరవై వేల రూపాయలు వారికి ఇవ్వడం జరిగిందని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాక ఎవరికైతే అప్పుడు తల్లికి వందనం కూడా సార్ చెప్పినట్లే పదిహేను వేల రూపాయలు మొన్ననే వేయడం జరిగింది. ఆ పదిహేను వేల రూపాయల్లో అప్పుడు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నేను కానీ ప్రభుత్వంలోకి వస్తే ప్రతి ఒక్కరికి కూడా నేను పదిహేను వేల రూపాయలు వేసిస్తానని చెప్పి చివరికి అతను పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రి అయినప్పుడు మొదటి సంవత్సరం పదిహేను వేలు వేయలేదు. అలాగే ఎలక్షన్ ఇయర్లో కూడా పదిహేను వేలు వేయలేదు. కేవలం పదమూడు వేలు వేసి రెండు వేలు ఇవాళ మనకలాగే మరి స్కూల్స్ మెయింటెనెన్స్ అని చెప్పి రెండు వేల రూపాయలు వేయరు. కానీ అతను అలాగా చెప్పి ఒక మనిషికి వేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆ విధంగా చేయకుండా ఇవాళ ఎంతమంది పిల్లలు, ఆడపిల్లలు ఉన్న మగ పిల్లలు ఉన్న ఇంటర్మీడియట్ వరకు కూడాను ఇవాళ పదమూడు వేల రూపాయలు చేతికి అందాయంటే ఇవాళ చాలా ఆనందంగా ఈ రాష్ట్రంలో అందరూ ఉన్నారని మరి తెలియజేయడానికి సంతోషపడుతున్నాం, ఆనందపడుతున్నాం, మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే మాలాంటి రైతాంగులందరికీ కూడాను ఈ ల్యాండ్ యాక్ట్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ని ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే తీసేసి ఆ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఆ రాళ్ళు పైన కానీ బుక్కుల పైన కానీ లేకుండా ఇవాళ రైతాంగ